మహబూబ్ నగర్ జిల్లాలో కరివేన ప్రాజెక్టును నారాయణపేట మండలం నాయకులు, రైతులు, కార్యకర్తలతో కలిసి శాసనసభ్యులు యస్.రాజేందర్ రెడ్డి సందర్శించారు. అపర భగీరథుడు ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ సర్కార్ మరో అపూర్వ చారిత్రక విజయాన్ని సాధించిందన్నారు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణమే కాకుండా అనుమతుల సాధనలోనూ సాటిలేని మేటి రాష్ట్రంగా నిలిచిందని తెలిపారు. పాలమూరు బిడ్డగా దశాబ్దాల కలను సాకారం చేసిందని అన్నారు.
ద్వారా వచ్చేది ఎంతనయ్యా అంటే పద్దెనిమిది వేల ఎకరాలు సరిపోతుందా? దీని నుంచి వచ్చేది ఎంతనయ్యా అంటే మా నారాయణపేట నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది వేల ఎకరాలు వస్తుంది. వాళ్ళు అది కావాలా ఇది కావాలా? దీని నుంచి ధనవాడకు నీళ్ళు వస్తాయి, కోయిలకొండకు నీళ్ళు వస్తాయి, నారాయణపేటకు నీళ్ళు వస్తాయి, ఊట్కూరుకు నీళ్ళు వస్తాయి, దామరగిద్దకు నీళ్ళు వస్తాయి, అవతల దళ దౌలతాబాద్కు వస్తాయి, ఇక మద్దూరుకు వస్తాయి, కొడంగల్కి వస్తాయి, అన్నిటికి వస్తాయి. అవస ఎప్పుడైనా జూరాలు ఎండిపోతే మళ్ళీ దీనికి వెళ్ళి జూరాలకు వస్తాయి, కోయిల్సార్ ఎండిపోతే కోయిల్సార్ కూడా వస్తాయి. మళ్ళీ ఇది మంచిగా ఉంటుందా అది మంచిగా ఉంటుందా? మళ్ళీ ఇది ఎవరు చెప్పాలి మీకు? మీరే చెప్పండి. ఇప్పుడు మీద కృష్ణ ఆగిపోతాం, జూరాల కెపాసిటీ ఎంత? మళ్ళీ ఇప్పుడు అంత దగ్గర నీళ్లు గుంజితే వాడు గుంజనిస్తాడా? ఇంత పంటల వాళ్ళు గుంజనిస్తారా? దానిలో కరెంట్ కరెంట్ అంటే ఆపుతాం, సాగునీళ్ళు తాగునీళ్ళు ఉన్నాయి కొన్ని. మళ్ళీ వాడు కింద ఆయకట్టలు ఊకుంటారా? మళ్ళీ గిదిగా అంతే. మరి రేపు పొద్దుగాల ఆడనేమో నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఉంటాయి ఎప్పటికీ. రేపు పొద్దుగాల కృష్ణా రాకున్నా కూడా కరువు వచ్చి కృష్ణాలో శ్రీశైలం అయితే తుంగభద్ర దానికే పోతుంది, కృష్ణా దానికే పోతుంది, భీమా దానికే పోతుంది, అని దానికే పోతుంది. మరి దీనికి జూరాలకు వచ్చేది ఓన్లీ కృష్ణనే కదా, మరి ఎటేయాలి? ఇది ఆలోచన చేసింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు పన్నెండు లక్షల అరవై రెండు వేల ఎకరాల నీళ్లు పడతాయి. ఇది అంత పెద్ద ప్రాజెక్ట్. పన్నెండు లక్షలు సారీ పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ద్వారా చేనులకు నీళ్లు పడతాయి. నువ్వు G O sixty nine G O sixty nine G O sixty nine అంటే బాయిల కప్పలాక మొత్తం పారేది. మన నారాయణపేట మన నారాయణపేట నియోజకవర్గంలో నాకు పారేది పద్దెనిమిది వేల ఎకరాలు. మళ్ళీ అందరికి పారితే పాలమూరు అంతా బాగుంటే బాగుంటుందా? మొత్తం ఓన్లీ పద్దెనిమిది వేల ఎకరాల వాళ్ళు బాగుంటే బాగుంటుందా? దాంట్లో అప్పపల్లికి రావు, కొల్లంపల్లికి రావు, బండగొండకు రావు, కోటకొండకు రావు, ఇక్కడ లింగంపల్లికి రావు, ధనవాడకు రావు, అవంగపురంకు రావు, బొమ్మన్పాడుకి రావు. మళ్ళీ ఎటేద్దాం? వాడు కూర్చుంటాడు జీవో సిక్స్టీ నైన్ అంటాడు.
తిర్లాపురం కొడితే అన్ని వంకలు వస్తాయి సార్.